Yeah. Good evening all of you.
Good evening sir.
Hello.
Good evening sir.
Yeah, good evening. So last classes లో ఏమైనా డౌట్స్ ఉన్నాయమ్మా? Anyone like Chandra, Subbu, like Sri Vidya?
ఏం లేదు సార్.
క్లియరా? అన్ని క్లియర్ అయినాయా?
లేవు సార్. అవును Sir.
అవును sir.
Okay, good. Okay guys, done. So ఇంకా అకౌంట్స్ పేయబుల్ లో ఫైనల్ టాపిక్ క్రియేట్ చేద్దాం అండ్ డిస్కస్ చేద్దాం. ఓకే, సో ఫైనల్ టాపిక్ వచ్చేసి vendor down payments అంటాం. Vendor down payments అసలు మీ పాయింట్ ఆఫ్ వ్యూలో డౌన్ పేమెంట్స్ అంటే ఏంటి చెప్పండి చూద్దాం. What is the meaning of down payments? Down payment అంటే ఏంటి అసలు చెప్పండి, చెప్పండి మా. డౌన్ పేమెంట్స్ అంటే ఏంటి, ఎందుకు యూజ్ చేస్తాం డౌన్ పేమెంట్స్? మీకు తెలిసినంత వరకు చెప్పండి, ప్రాబ్లం లేదు. What is the meaning of down payments? మీరు ఎప్పుడైనా పే చేశారా? డౌన్ పేమెంట్స్ కట్టారా మీరు ఎప్పుడైనా? కట్టారమ్మా ఎప్పుడైనా డౌన్ పేమెంట్స్?
ఆ, కట్టాం సార్, బైక్ కి కార్ కి తీసుకున్నా
లేదు సార్.
Very good.
ముందు డౌన్ పేమెంట్ పే చేస్తాం, అదే కదా sir?
Yes yes down payments అంటే ఏంటంటే మన బిజినెస్ మార్కెట్లో ఉన్న సప్లయర్స్ దగ్గరికి వెళ్ళి స్టాక్ ఆర్ గూడ్స్ పర్చేజ్ చేసినప్పుడు వన్ ల్యాక్ అనుకోండి, వన్ ల్యాక్లో మీరు టోటల్ అమౌంట్ పే చేయరు, ఒక ఫిఫ్టీ థౌజండ్ పే చేస్తారు. అంటే అడ్వాన్స్ అమౌంట్స్ ముందుగా ఇవ్వటం అంటే దాన్నే డౌన్ పేమెంట్స్ అంటారు. ఓకే, స్మాల్ డెఫినేషన్ చూడండి, ఇక్కడ కనపడుతున్న definition. Yeah, so down payments are sometimes also refer to as advance payments. It is a payment made or received before the physical exchange of goods and services. Once the recipient or delivery of goods and services occurs, the down payment clears against the final invoice. ఇప్పుడు మీరు మీకు రెగ్యులర్గా ఒక సప్లయర్ స్టాక్ పంపిస్తూ ఉంటాడు. మీకు యాక్చువల్గా మీకు కావాల్సింది స్టాక్ వచ్చేసి వన్ ల్యాక్ సరుకు మీకు కావాలి, వన్ ల్యాక్ స్టాక్ మీకు కావాలి. ఓకే, మీరు ఏం చేస్తారు, ఆ స్టాక్ మీకే కావాలి. ఒకవేళ మీరు అడ్వాన్స్ పే చేయకపోతే, ఫర్ ఎగ్జాంపుల్ యాభై వేలు మీరు అడ్వాన్స్ అనేది పే చేశారు. ఎందుకు పే చేశారు? ఆ స్టాక్ మీకే కావాలి అనేసి. మీరు అడ్వాన్స్ పే చేయకపోతే అతను ఏం చేస్తాడు, ఆ స్టాక్ని వేరే వాళ్ళకు సేల్ చేస్తాడు. మీకోసం అలాగే పెట్టుకోడు కదా, ఎవరు కూడా స్టాక్ ఎవరు అలాగే పెట్టుకోరు కదా. కాబట్టి మీకు మీకన్నా ముందు వేరే వాళ్ళకు పంపించేస్తాడు, వేరే వాళ్ళకు సేల్ చేసేస్తాడు.
అడ్వాన్స్ అమౌంట్స్ ఎందుకంటే కన్ఫర్మేషన్ కోసం, నీకే కన్ఫర్మ్గా కావాలి అని కన్ఫర్మేషన్ కోసం. మరొకటి, మీ దగ్గర టోటల్ అమౌంట్ ఉండదండి. లేనప్పుడు మీరు ఏం చేస్తారంటే మీకు వన్ ల్యాక్స్ వరకు మీకు స్టాక్ కావాలి, మీరేమో యాభై వేలు పే చేశారు, రిమైనింగ్ యాభై వేలు పెండింగ్ ఉంటుంది కదా. ఈ రిమైనింగ్ యాభై వేలు అనేది మీరు మంత్లీ ఈఎంఐస్ రూపంలో పే చేసుకుంటారు, ఈఎంఐస్ రూపంలో. సో అది ఒక ten percent five percent interest add చేసుకొని ఆ రిమైనింగ్ యాభై వేలు ఏదైతే ఉంటుందో దానికి ఇంట్రెస్ట్ కట్టి ఒక అరవై వేలు అనుకోండి. ఆ అరవై వేలు నెలకు రెండు వేల ఐదు వందలు మూడు వేలు పే చేస్తే ఒక టూ ఇయర్స్కో త్రీ ఇయర్స్కో క్లియర్ అవుతుంది. మనం ఈఎంఐలు కడతాం కదా నెల నెల, అదే విధంగా అనమాట. ముందుగా అమౌంట్ ఎందుకు పే చేస్తామంటే స్టాక్ కన్ఫర్మేషన్ కోసం. ముందుగా పే చేయడం వల్ల స్టాక్ మీకే ఫైనలైజ్ చేస్తాడు. ఓకే, సో లేదు అంటే వాళ్ళు వేరే వాళ్ళకు సేల్ చేసుకుంటారు. సో అలాంటి సిచ్యువేషన్స్లో vendor down payment configuration అంటాం. వీటికి సంబంధించిన స్టెప్స్ ఇవి. Okay, alternative reconciliation G L account F S double జీరోలో అడ్వాన్స్ టు వెండర్ అని కరెంట్ అసెట్ కింద ఒక జిఎల్ని మనం క్రియేషన్ చేసుకోవాలి. తర్వాత link alternative and standard recon account, domestic vendor and advance to vendor, ఈ రెండింటిని ఓబీవైఆర్లో బ్యాక్ ఎండ్లో మనం అసైన్ చేస్తాం. ఇక్కడ స్పెషల్ జిఎల్ ఇండికేటర్ అంటారు మా, స్పెషల్ జిఎల్ ఇండికేటర్ ఎందుకంటే అడ్వాన్స్ పేమెంట్స్ని స్పెషల్ జిఎల్ ఇండికేటర్ అని మనం పిలుస్తాం. ఓకే, సో ముందుగా post down payment F dash forty ఎయిట్లో మీరు యాభై వేలు ముందుగానే కట్టేస్తారు, యాభై వేలు అడ్వాన్స్గా కట్టేస్తారు. మీకు కావాల్సిన స్టాక్ ఎంత? వన్ ల్యాక్ స్టాక్ కావాలి. మీరు ఏం చేస్తారంటే ముందుగా సప్లయర్కు యాభై వేలు పే చేస్తారు. తర్వాత మెయిన్ ఇన్వాయిస్ వన్ ల్యాక్ ఇక్కడ ఇస్తారు, వన్ ల్యాక్ ఇక్కడ ఇస్తారు. ఇంకా మీకు వెండర్ లైన్ ఐటమ్ డిస్ప్లేలో ఎంత పెండింగ్ బ్యాలెన్స్ ఉంటుంది? యాభై యాభై వేలు పెండింగ్ బ్యాలెన్స్ ఉంటుంది. ఓకే, యాభై వేలు అనేది పెండింగ్ బ్యాలెన్స్ ఉంటుంది. ఈ యాభై వేలు పెండింగ్ బ్యాలెన్స్ ఏదైతే ఉంటుందో అది సో ట్రాన్స్ఫర్ చేస్తాం. ఓకేనా, కేజెడ్ నుంచి కేఏగా మనకి ట్రాన్స్ఫర్ చేస్తాం. ఇక్కడ చేసిన తర్వాత రిమైనింగ్ పెండింగ్ అమౌంట్ ఏదైతే ఉందో దాన్ని ఎఫ్ డాష్ ఫిఫ్టీ త్రీలో క్లియర్ చేస్తాం. సో దీన్నే మనము డౌన్ పేమెంట్ అంటాం. సో దీన్ని ఎలా చేయాలి అనేది మనం క్లియర్గా డిస్కషన్ చేద్దాం. ఓకేనా, యా, ఎస్ఏపి ఓపెన్ చేస్తున్నాను. ఫస్ట్ వన్ వచ్చేసి ఎఫ్ఎస్ డబల్ జీరో.
Current asset మౌస్తో right click చేసి కాపీ చేసుకోండి. ఇక్కడ ఫోర్ ఇవ్వండి. Current asset, balance sheet account, ఇక్కడ advance to vendor, control data I N R. ఇక్కడ పీడిఎఫ్ ఓపెన్ చేసుకోండి. Down payments vendor, okay, balance షీట్లో తీసుకోవాలి. Cash down payments vendor, so U S D vendors double zero one G zero sixty seven. Okay, G zero sixty seven తీసుకోవాలి. Line item display double zero one, create, ఇక్కడ G zero sixty seven, reconciliation type of run description, save చేయండి. ఓకే, ఇప్పుడు ఇక్కడ ఉన్న దీన్ని తర్వాత మనం డొమెస్టిక్ వెండర్ ఉంటుంది కదా, ఈ రెండింటిని ఈ రెండింటిని మనం ఏం చేస్తామంటే ఇప్పుడు బ్యాక్ ఎండ్లో link alternative and standard recon account O B Y R లో బ్యాక్ ఎండ్లో అసైన్ చేస్తాం. Class and O B Y R. So down payments, current assets, payment request, down payment request, దీన్ని ఓపెన్ చేయండి. మీ చార్ట్ ఆఫ్ అకౌంట్స్ ఇవ్వండి. ఇక్కడ రీకాన్ అకౌంట్, ఇక్కడ డొమెస్టిక్ వెండర్ని ఇవ్వండి. ఇక్కడ advance to vendor, special G L indicator అంటారు దీన్ని మనం, స్పెషల్ జిఎల్ ఇండికేటర్. సేవ్ చేయండి. బ్యాక్ ఎఫ్ కూడా ఇవ్వండి. ఇలా next post down payments F dash forty eight.
Post vendor down payment header data ఈరోజు డేట్ ఇవ్వాలి. చూడండి, కేజెడ్ అంటారు దీన్ని, కేజెడ్ ఎందుకంటే ముందుగా పే చేస్తున్నాం amount. Fastrack private limited special G L indicator A select చేయండి. ఏ సెలెక్ట్ చేస్తే down payments and current assets, D down payment. ఇప్పుడు మనం వెండర్కి సంబంధించి చేస్తున్నాం కాబట్టి కే, డికి సంబంధించి చేస్తున్నాం కాబట్టి ఇది కస్టమర్కి సంబంధించి. ఫస్ట్ ఇది సెలెక్ట్ చేసుకోవాలి. బ్యాంక్ సెలెక్ట్ చేయండి. అమౌంట్ ఫిఫ్టీ థౌజండ్ ముందుగా ఇస్తున్నాం. వెండర్ ఇన్వాయిస్ ఎంటర్ ఇవ్వండి, ఫిఫ్టీ థౌజండ్ ఇవ్వండి, సేవ్ చేయండి. Document five double zero seven was posted in company code. ముందుగానే మనకు వన్ ల్యాక్ సరుకు కావాలనుకుంటే యాభై వేలు ముందుగానే పే చేసాం. ఇప్పుడు దీన్ని వెళ్ళి చూడాలి, యాభై వేలు పోస్ట్ అయిందా లేదా. ఎఫ్బిఎల్ వన్ ఎల్ఏకి వెళ్ళి చూడాలి. వెండార్ని సెలెక్ట్ చేయండి. కనబడుతుందా? యాభై వేలు మీరు పోస్ట్ చేశారు కదా, ఎందుకు కనిపించలేదు? ఎనీ రీజన్ గైస్? యాభై వేలు ఎందుకు కనిపించలేదు చెప్పండి. ఆ యాభై వేలు ఎందుకు కనిపించలేదు? మీరు పోస్ట్ చేశారు కదా ముందుగానే, ముందుగానే పోస్ట్ చేశారు కదా.
డౌన్ పేమెంట్ కాబట్టి కనిపించట్లేదా సార్?
యా, సో దీన్ని మనం ఏం చెప్పాము ఇక్కడ? స్పెషల్ జిఎల్ ట్రాన్సాక్షన్స్ అని చెప్పాం. దీన్ని సెలెక్ట్ చేసుకుంటేనే అది కనపడుతుంది. ఆ స్పెషల్ జిఎల్ ఇండికేటర్ ని సెలెక్ట్ చేయకపోతే ఈ యాభై వేలు నువ్వు పోస్ట్ చేసిన అమౌంట్ కనిపించదు. చూసారా?
K Z A A అంటే special G L indicator fifty thousand I N R vendor invoice. Okay, ఇప్పుడు మనం వన్ ల్యాక్ మనకు స్టాక్ కావాలి, ఫిఫ్టీ థౌజండ్ మనం ముందుగానే చేసేసాం. న్యూ సెషన్ తీసుకుంటున్నాం. ఓకే, ఇప్పుడు వన్ ల్యాక్ పోస్ట్ చేద్దాం. F B sixty Fast Track Private Limited, reference number, purchase account, enter, simulate, post అయిందా? ఇంకా పెండింగ్ బ్యాలెన్స్ ఎంత ఉంది చూద్దాం. లిస్ట్లోకి వెళ్ళి రీఫ్రెష్ చేయండి. చూసారా, కేఆర్ ఫస్ట్ మనం కేజెడ్ పోస్ట్ చేసాం, తర్వాత కేఆర్ పోస్ట్ చేసాం. సో ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే లైక్ వన్ ల్యాక్ లో ఫిఫ్టీ థౌసండ్ వెళ్ళిపోతే ఇంకా ఫిఫ్టీ థౌసండ్ పెండింగ్ బ్యాలెన్స్ ఉంది. ఓకేనా? సో ఇలాగా. ఓకే, ఇప్పుడు ఏం చేయాలి? కేజెడ్ కాస్త కేఏగా చేంజ్ చేయాలి. So transfer posting F dash fifty ఫోర్లో కేజెడ్ కాస్త ఇక్కడ మనకి కేజెడ్ జనరేట్ అయి ఉంటుంది. ఇక్కడ కేజెడ్ జనరేట్ అయి ఉంటుంది. ఇక్కడ మనం చెక్ చేసాం. ఇప్పుడు ఈ కేజెడ్ కాస్త కేఏగా మారుతుంది. కేఏ ఇక్కడ ఏంటి మనకి F dash fifty four dash and F dash fifty four. చూడండి, క్లియర్ vendor down payment. చూడండి, ఇక్కడ కేజెడ్ కాస్త కేఏగా మారుతుంది. కేజెడ్ కాస్త కేఏ. వెండర్ని సెలెక్ట్ చేసుకోవాలి.
Process down payments. చూడండి ఇక్కడ in company code the number range seventeen is missing of the year. ఇప్పుడు ఎక్కడ వెళ్ళాలి? The number range seventeen is missing. ఎక్కడ వెళ్ళాలి? ఇది ఎక్కడ వెళ్ళాలి మా? నెంబర్ రేంజ్ మిస్సింగ్ అంటే ఎక్కడ వెళ్ళాలి? ఎక్కడికి వెళ్ళి నెంబర్ రేంజ్ ఇవ్వాలి చెప్పండి? శ్రీ విద్య ఎక్కడ వెళ్ళాలి? Chandra,
F N one sir.
very good. F B N వన్కి వెళ్ళాలి. Slash N F B N one E N W one intervals. ఇక్కడ ఎండింగ్ నెంబర్ ఎంత ఉంది? సిక్స్ థౌజండ్ ఉంది. Seventeen six thousand one to seven thousand. Overlap అవ్వకూడదు number. Slash N F dash fifty three. Pending balance ఉండేది యాభై వేలే కదా, అదే కదా మార్చాల్సింది మనం. Process open items. ఓకేనా? మారిందా? Like sorry F dash fifty three కాదు, ఎఫ్ డాష్ ఫిఫ్టీ ఫోర్ కదా, ఎవరు చెప్పలేదు. Slash N F dash fifty four K A K Z కాస్త కేఏగా మారుతుంది. Process down payment. ఓకేనా? సో ఇక్కడ చూడండి, line item, special G L indicator, amount available. దీన్ని సెలెక్షన్ చేసుకొని సేవ్ చేయాలి. ఇది సెలెక్షన్ చేసుకోవాలి ఒకసారి. ఓకే, సేవ్ చేయండి. Down payment six double zero one was posted in company. Clear అయిందా? చూడండి ఇది. సో ఇక్కడ కేజెడ్ కాస్త కేఏగా మారిపోయింది. ఇప్పుడు ఎఫ్బి ఎల్ వన్ ఎన్లో వెళ్ళి చూడండి కావాలి.
ఇప్పుడు ఇక్కడ కేజెడ్ ఉంది కదా, ఈ కేజెడ్ కాస్త లిస్ట్లోకి వెళ్ళి రిఫ్రెష్ చూడండి, కేజెడ్ కాస్త కేఏగా మారిపోయింది. ఇక్కడ చూసారా, ఏ అనేది వెళ్ళిపోయింది, స్పెషల్ జిఎల్ ఇండికేటర్ వెళ్ళిపోయింది. ఓకే, ఇంకా ఏదైతే ఫిఫ్టీ థౌసండ్ ఉందో అది ఇప్పుడు క్లియర్ చేసేయాలి. ఫైనల్ ఎఫ్ డాష్ ఫిఫ్టీ త్రీకి వెళ్ళి ఫైనల్గా క్లియర్ చేయాలి. Class N F dash fifty three. చూడండి, మళ్ళీ కేజెడ్, ఫస్ట్ కేజెడ్, మళ్ళీ కేఆర్, మళ్ళీ కేఏ, మళ్ళీ కేజెడ్. ఆ రిమైనింగ్ ఫిఫ్టీ థౌసండ్ అనేది క్లియర్ చేయాలి. వెండార్ని సెలెక్ట్ చేసుకోవాలి. ప్రాసెస్ ఓపెన్ అయింది. అమౌంట్ మ్యాచ్ అయిందా? Amount entered fifty thousand, assigned fifty thousand, not assigned zero zero. Save చేయాలి. క్లోజ్. టోటల్గా ప్రాసెస్ అంతా క్లోజ్ అయిపోయింది. లిస్ట్లోకి వెళ్ళి రిఫ్రెష్ చేయండి, క్లియర్. చూసారా? ఇలాగా ఈ విధంగా మనము క్లియర్ చేస్తాం. ఇప్పుడు క్లియర్ ఐటమ్స్లోకి వెళ్ళి టుడే డేట్ ఇచ్చేసి క్లియర్ చేయాలి. ఎగ్జిక్యూట్. చూసారా? కేఆర్ కాస్త కేజెడ్, మళ్ళీ కేఏ, మళ్ళీ కేజెడ్. ఇలా మా ఈ విధంగా మనం vendor down payments vendor down payments అనేది మనం చేయాలి. ఎవరికైతే ఏ సప్లయర్ అయితే మనకు స్టాక్ రెగ్యులర్గా మనకు పంపిస్తున్నాడో ఆ సప్లయర్కి మనం ముందుగా అడ్వాన్స్ పేమెంట్ పే చేస్తాం. నీకు టూ ల్యాక్స్ సరుకు కావాలా, త్రీ ల్యాక్స్ సరుకు కావాలా, దాంట్లో వన్ ల్యాక్ అమౌంట్ ముందుగానే పే చేయడం. ముందుగా పే చేసి తర్వాత అంటే అడ్వాన్స్గా ఒక ఫైవ్ ల్యాక్స్ కావాలి, త్రీ ల్యాక్స్ అడ్వాన్స్ పే చేసావు, తర్వాత రిమైనింగ్ అమౌంట్ పే చేస్తాం. ఆ ప్రాసెస్ ఎలా చేయాలి అనేది vendor down payment configuration accounts payable. ఈ రోజుతో అకౌంట్స్ పేయబుల్లో ఫోర్ కాన్ఫిగరేషన్ స్టెప్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ క్లియర్ అయిపోయినాయి. అవన్నీ క్లియర్. Four topics. So ఏమేమి డిస్కస్ చేసాము ఇక్కడ? అకౌంట్స్ పేయబుల్, ఇక్కడ స్టాండర్డ్, ఆర్సిఎల్, రెసిడ్యువల్, తర్వాత వెండర్ క్యాష్ డిస్కౌంట్, ఈరోజు వెండర్ డౌన్. ఇవి మూడు చాలా ఇంపార్టెంట్.
Four configuration steps. So అదే ఇది అకౌంట్స్ పేయబుల్లో ఏపీ, ఏఆర్ లో కూడా సేమ్ ఇవే ఉంటాయి. అకౌంట్ ఏఆర్ లో కూడా ఇక్కడ వెండర్ అయితే ఉన్నాయో అక్కడ కస్టమర్ ఉంటుంది. ఓకేనా? క్లియర్ మా? ఏమైనా డౌట్స్ ఉన్నాయా అకౌంట్స్ పేయబుల్ లో guys? Any doubts?
No sir.
ఏమైనా డౌట్స్ ఉన్నాయా చంద్ర?
లేదు సార్.
క్లియరా?
Yes sir.
Yeah, done guys. అది చేసేయండి మా. ఈ రోజుతో అకౌంట్స్ పేయబుల్ అనేది కంప్లీట్ అయిపోయింది. ఫ్రమ్ టుమారో అకౌంట్స్ రిసీవబుల్స్ అనేది స్టార్ట్ చేస్తాం. ఓకేనా?
Okay sir.
Clear? So రేపటి నుంచి కొన్ని టెక్నికల్ పాయింట్స్ కూడా యాడ్ చేస్తూ వస్తాం.
Okay.
ఓకేనా?
Okay sir. అది మొన్నటి వీడియో పీడిఎఫ్ అది ప- పంపించండి సార్.
పంపిస్తాను చంద్ర, లింక్ లింక్ పంపిస్తాను.
ఆ, అదే.
ఓకే. యా.
ఆ, ఓకే సార్. అది ఆ, okay sir. Twenty eight date.